Hi viewers, welcome back to my channel. Please నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ని ప్రెస్ చేయండి, లైక్, షేర్, కామెంట్ చేయండి. ఈరోజైతే నేను ఆకాకరకాయ ఫ్రై చేయబోతున్నాను. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఆకాకరకాయల్ని తీసుకోవాలండి. తీసుకొని దీన్ని శుభ్రంగా వాటర్లో కడుక్కోవాలి. పసుపు వేడి నీళ్ళు వేసి నీళ్ళలో ఉప్పు, పసుపు వేసేసి బాగా ఒక 5-15 నిమిషాలు ఉంచేసేయాలి. ఉంచేసామంటే దానిపైన మురికంతా వెళ్ళిపోతుందండి. ఇంకా తర్వాత శుభ్రంగా కడుక్కొని మళ్ళీ ఫ్రెష్ నీళ్ళతో ఇంకా ఇలా తొడిమెలు తీసేసుకొని నేను చూపించిన విధంగా మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. కట్ చేసుకొని ఈ విధంగా నేను పొడవు కట్ చేద్దాం అనుకున్నా కానీ మళ్ళీ చిన్న చిన్నగా కట్ చేశానండి. ఇంకా అన్నీ ఈ విధంగానే కట్ చేసుకున్నాను. ఇంక ఇప్పుడైతే స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ అయితే వేసుకోవాలి. కర్రీకి సరిపడా ఆయిల్ వేసేసి ఆయిల్ బాగా హీట్ అయ్యాక తాలింపు గింజల్ని వేసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, ఒక కప్పు ఉల్లిపాయ, కరివేపాకు ఇవన్నీ బాగా ఫ్రై అయ్యేంత వరకు కలుపుకొని మనం ఆకాకరకాయల్ని ఇందులో వేసేసుకోవాలి. ఇందులో వేసేసుకొని ఉప్పు వేసేసుకోవాలండి. నేనైతే కల్లుప్పు వేస్తున్నాను. కల్లుప్పు వేసేసి బాగా కలిపేసి మూత పెట్టేయాలండి. ఒక 5 నిమిషాలు మూత పెట్టేసి మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండండి. ఇది తొందరగానే ఫ్రై అయిపోతుందండి. పప్పులోకి కానీ చట్నీలోకి, సాంబార్లోకి, దేంట్లోకైనా ఫ్రై బాగుంటుందండి. ఇంక ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసి మళ్ళీ ఫ్రై చేసేసుకొని ఇప్పుడు ఇందులో నేను కొబ్బరి పొడిని తీసుకున్నానండి. మేము రెగ్యులర్గా ఇంట్లో యూస్ చేసే పొడేనండి. ఇంకా దీన్ని అయితే వేసేసుకొని బాగా కలిపేసుకోవాలండి. బాగా కలిపేసుకొని ఇంకా సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసేసుకోవడమేనండి. సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకొని మనం బాగా ఎంజాయ్ చేయొచ్చండి. ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే ఆకాకరకాయ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి.